మన రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్ఠ అయి ఒక సంవత్సరం అయిపోతుంది. సో మీ అందరికీ శుభాకాంక్షలు. నా పేరు Poonam Kaur. బేసిక్గా కౌర్ అంటేనే పంజాబ్లో ఉంటాము, ఢిల్లీలో ఉంటాము, ఆ పాకిస్తాన్ నుంచి వస్తాము అనేది ఏదో ఒక రూట్ అయితే ఉంటుంది. కాదండి, నేను సౌత్ ఇండియాలోని పుట్టి పెరిగాను అని చెప్తే అసలు మీ హిస్టరీ ఏంటి అని అడిగారు. గురునానక్ దేవ్జీ రామ్ మందిరంకి వెళ్ళింది ఒక ప్రూఫ్ లాంటిది పెట్టారు ఆ కోర్ట్ కేసులో, అంతవరకే తెలుసు. కానీ మా ఇంట్లో రామాయణం ఎందుకు చదువుతారు? ఆ గ్రంథం హండ్రెడ్ అండ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ వారసత్వంలో వచ్చింది. వారియర్ సిక్కులు ఇంకా అయోధ్య మధ్యలో ఏం సంబంధం ఉందనేది.